పని చేయదు. మరి ప్రాయశ్చిత్తం లేకపోతే పూజ పని చేస్తుందా? పని చేయదు. ప్రాయశ్చిత్తం అంటే ఏమిటో తెలుసా? చేసుకోవడమే కానీ ప్రాయశ్చిత్తం అంటే ఇంకోటి ఉందమ్మా. మానవుడు మానవుడు చేసిన పాప పుణ్యాలు. అలాగని మీరు పాపాలు చేశారన్నో, మీ చనిపోయిన వారు పాపాలు చేశారని అన్నాం. బ్రహ్మస్థానంలో ఉండి నేను పాపం చేశాను పుణ్యం చేశాను నాకు తెలుస్తుందా? తెలియదు. మన రాతలు ఎవరు రాస్తారు? బ్రహ్మ రాస్తారు. మన రాతలే బ్రహ్మ రాసినప్పుడు మన రాతలు మనం చెప్పుకోలేం కాబట్టి ప్రాయశ్చిత్త మంత్రం అనేది ఒకటి ఏర్పడింది. ఓకేనండి. ప్రాయశ్చిత్తం అంటే మనం ఎవరైనా ఇంటికి వెళ్తాం, వారి భోజనానికి పిలుస్తారు. మరి అది పాప భోజనం పుణ్య భోజనం మనకు తెలుస్తుందా? తెలియదు. మరి ఏదైనా బంతి భోజనానికి వెళ్తాం, అది వాడు మడితో ఉండాడో, బ్రష్ చేసి ఉండాడో, స్నానం చేయకుండా ఉండాడో, లేదంటే వాడు చెవడ మొత్తం అందులో కాచుకుని ఉండాడో కూడా మనకు తెలియదు. అంతేనా? ఓపెన్ మాట చెప్తున్నాను. మరి మనకి ప్రాయశ్చిత్తం భోజనం అంటే ఇవన్నీ కూడా వస్తాయి. మరి కుండలో పూర్వం చల్లన్నాలు తినేవారు. రూలుగా అయితే కుండలో ఎవరికి పెడతారు? చనిపోయిన వారికి పెడతారు. రూలుగా మనం భుజించకూడదు. నా మాట అబద్ధమైతే పెద్ద బాలశిక్ష అందరికీ తెలిసి ఉంటే పెద్ద బాలశిక్షలో ఐదు వందల పద్నాలుగో పేజీలో లాస్ట్ లో ఈ ప్రాయశ్చిత్త మంత్రాలు నేను చెప్పిన అర్థాలు కూడా అన్ని కూడా అందులో రాసి ఉంటాయి. అర్థమైందా స్వామి? మరి అలాగే ఇప్పుడు అమ్మేస్తున్నారు కదండి, మరి కుండ బిర్యానీలు అంటున్నారు, కుండ చాయ్ అంటున్నారు. రూలుగా అందులో భుజించకూడదు, తాగకూడదు శాస్త్రం ప్రకారం అయితే. అర్థమైందా స్వామి? అలాగే మరి మన దక్షిణ భారతదేశ సంకల్పాలు వేరు, మన ఉత్తర భారతదేశ సంకల్పాలు వేరు. దక్షిణ భారతదేశ సంకల్పం ఏమొస్తుంది? మేరోహ దక్షిణ దిగ్భాగ శ్రీశైల గోదావరి ఈశాన్య ప్రదేశ భరతవర్షే భరతఖండే వస్తుంది. కానీ ఉత్తర భారతదేశ సంకల్పం మొత్తం డిఫరెంట్ గా ఉంటుంది. అంతేకాక ఇక్కడ దిక్కులతో సంబంధం లేదు. మరి ఎందుకు సంబంధం లేదంటే మనం ఏదైనా దక్షిణ భారతదేశంలో పూజ చేసుకుంటాం, మరి తూర్పున కూర్చుని పూజ చేసుకోవాలి, పశ్చిమాన కూర్చుని పూజ చేసుకోవాలని దిక్కులు చూసుకుంటామా? చూసుకోమా? చూసుకుంటాం. కాబట్టి ఈ యొక్క ఉత్తర భారతదేశంతో దిక్కులతో సంబంధం లేదు, ముహూర్తాలతో పని లేదు. మరి మనకి తెలుగు నెలలు ఎన్ని ఉంటాయి స్వామి? పన్నెండు ఉంటాయి. మరి మన మనకి నెల ఎప్పుడు పూర్తవుతుంది స్వామి? ఎప్పుడమ్మా? కరెక్ట్గా చెప్తారు, అమావాస్యకి అమావాస్యకి పూర్తవుతుంది. కానీ ఈ యొక్క ప్రాంతం వాళ్ళకి పౌర్ణమికి పౌర్ణమికి పూర్తవుతుంది. మరి అమావాస్యకి పౌర్ణమికి ఎన్ని రోజులు తేడా ఉంది? మనకి ఇప్పుడు ఏ మాసం నడుస్తుంది? వీళ్ళకి ఆల్రెడీ నిన్నటితో డిఫరెంట్ గా ఉంటాయి. ఎందుకంటే వీళ్ళది సూర్యమానం, వీళ్ళకి అన్ని పగలు జరుగుతాయి. మనది చంద్రమానం, మనకి పెళ్లి కానీ గృహప్రవేశం కానీ శంకుస్థాపన కానీ అన్ని కూడా రాత్రులు జరుగుతాయి. అంతేకాక మన దక్షిణ భారతదేశంలో మనకి తెలుగు నెలలు పన్నెండు ఎలా ఉంటాయి, వీళ్ళకి పన్నెండు అలాగే ఉంటాయి. మరి తెలుగు సంవత్సరాలు ఎన్ని ఉంటాయి? అరవై సంవత్సరాలు ఉంటాయి. మరి అరవై సంవత్సరాలు ఉన్నప్పటికీ మొన్న మొన్నకి ఉగాది పేరు ఏమొచ్చిందయ్యా?
శోభకృత, శుభకృత, శోభకృత నామ సంవత్సరం. ఎందుకంటే కొంతమంది యాత్రికులు రోజు వస్తారు కదా, ఇంకా శుభకృతలోనే ఉన్నారు. అంటే రెండు వేల ఇరవై రెండులోనే ఇంకా పడుకుని ఉన్నారు కొంతమంది, అందుకోసం అనేసి అడిగాను. మరి ఈ యొక్క రెండు వేల ఇరవై మూడు వచ్చిన సంవత్సరం పేరు ఏమిటి అంటే, సంవత్సరం ఇంటి చూసుకుంటే మన దక్షిణ భారతదేశానికి ముప్పై ఎనిమిదవ సంవత్సరం శోభకృత నామ సంవత్సరం. వీళ్ళకి చూసుకుంటే యాభైవ సంవత్సరం నల్లనామ సంవత్సరం. మరి ముప్పై ఎనిమిదికి యాభైకి ఎన్ని సంవత్సరాలు డిఫరెన్స్ ఉంది? పన్నెండు సంవత్సరాల పదిహేను రోజులు. మరి పుష్కరాలు ఎన్ని సంవత్సరాలకు ఒకసారి వస్తాయి? ఒక పుష్కర కాలం వీరు ముందుగా నడుస్తారు. మరి పుష్కరాలు వస్తాయా? గోదావరి, కృష్ణా, తుంగభద్ర, కాళేశ్వరం, గోదావరి, కావేరి, సింధు నది ఇవన్నీ వస్తాయా? మరి పన్నెండు సంవత్సరాలు పన్నెండు నదులు కాబట్టి మొన్న మొట్టమొదటిగా వచ్చిన పుష్కరం ఏ పుష్కరం వచ్చింది? గంగా పుష్కరం వచ్చింది. కాబట్టి ఈ యొక్క పుష్కరాలకి ఒక్కొక్క నదికి ఒక్కొక్కలాగా వీరు పన్నెండు సంవత్సరాలు, అలాగే వీరి ముహూర్తాలు మన ముహూర్తాలకి చిన్న డిఫరెన్స్ అనేది ఏర్పడుతుంది. మరి ఎందుకు దిక్కులతో సంబంధం లేదు? వీరు పూజలే చేస్తారు, మనమే పూజలే చేస్తాం స్వామి, మరి మీరు ఎందుకు దిక్కులతో సంబంధం లేదు అంటున్నారంటే ముప్పై మూడు కోట్ల పుణ్యక్షేత్రాలు ఉంటాయి మనకి. ముప్పై మూడు కోట్ల పుణ్యక్షేత్రాల్లో మొట్టమొదటిగా బ్రహ్మయజ్ఞం చేసిన స్థలం ప్రయాగరాజ్. ఎక్కడండి? మరి ఆ ప్రాంతాన్ని అంతకుముందు ఏమని పిలిచేవారు? అలహాబాద్. వెళ్ళారా మీరు అందరూ? వెళ్ళారా? అక్కడ ఏం చేసుకున్నారు? స్నానం చేశారు, పూజలు ఏం చేసుకున్నారు? ప్రయాగలో మొట్టమొదటిగా బ్రహ్మయజ్ఞం చేశాడు కాబట్టి మరి ప్రయాగానికి కింద మారింది. మరి ప్రయాగ అంటే అర్థం ఏమిటి? ప్రయా అంటే ప్రథమము, యా అంటే యజ్ఞం చేసిన స్థలము, మొట్టమొదట యజ్ఞం చేసిన స్థలము. మరి ప్రయాగ ఆ క్షేత్రానికి మూడు పేర్లు ఉంటాయి. ఎన్ని పేర్లు? మూడు. ఒకటి అలహాబాద్, రెండు ప్రయాగరాజ. రాజా అంటే రాజులు పరిపాలించారు కాబట్టి వాళ్ళు తగిలించుకున్నారు, కానీ రూలుగా అయితే ప్రయాగనే పిలవాలి. మరి ఇంకో పేరు ఉంది ఆ క్షేత్రానికి, చెప్పగలరు ఎవరైనా? కరెక్ట్గా చెప్పారు. ఎన్ని నదులు ఉంటాయి? గంగా, యమున, సరస్వతి. మరి పైకి ఎన్ని కనబడతాయి? స్త్రీ జడ వేసుకుంటే ఎన్ని కనబడతాయి? ఎన్ని? మూడా? మూడు ఎవరన్నా చేతులు అంటారు.
రెండే కనపడతాయి.
త్రివేణి సంగమం కూడా అట్లానే ఆది పరాశక్తి గంగా, యమున, సరస్వతి. ఓకేనండి. మరి సరస్వతి అంతర్గర్భవాహిని. మరి ఇది ఏదైతే ఈ నది ఏదైతే ఉందో పాల్గొని నది అంటారు ఈ నదిని. ఈ నదికి ఈ నదికి సీతాదేవి శాపం అంటారు. ఆ శాపం అనేది ఎందుకో కూడా నాకు పూర్తిగా తెలియదు, ఎందుకంటే నేను రీసెంట్ గా వచ్చాను, నాకు తెలిసినంత వరకు నేను చెప్పి పిండ ప్రదానం చేయిస్తాను. ఓకేనండి. మరి ఇక్కడికి ఎవరైనా ప్రయాగ నుంచి ఇక్కడ వరకు కూడా మూడు వందల డెబ్బై రెండు కిలోమీటర్లు, మూడు వందల డెబ్బై రెండు కిలోమీటర్లలో కూడా విష్ణు స్వామి వారు పడుకుని ఉంటారు. అలా పడుకుని ఉండగా కూడా ప్రయాగ బ్రహ్మగారు నోరు. ప్రయాగ ఎవరైనా వెళ్తే నోట్లో ముప్పై రెండు పిండాలు వేసి అన్నదానం చేసుకోవాలి. ఎన్ని పిండాలు వేయాలంటే అక్కడ ముప్పై రెండు పిండాలు వేసి అన్నదానం చేసుకోవాలి. కాశీ నాభి, నాభి అంటే అర్థం ఏమిటి? పొట్ట, బొడ్డు. మరి అక్కడికి ఎవరైనా వెళ్తే పొట్టలో ముప్పై మూడు పిండాలు వేసుకుని చనిపోయిన వారి పేరు మీద శాలిగ్రామ దానం, గోదానం చేసుకోవాలి. మరి ఎందుకండి గోదానం చేసుకోవాలి? శివుడు వాహనం ఏమిటి? నంది కాబట్టి అక్కడ చేసుకోవాలి. మరి ఇక్కడ పాదాలు ఉంటాయి. మరి ఇక్కడికి ఎవరైనా వస్తే ముప్పై మూడు పిండాలు పాదాల దగ్గర వేసుకుని, అంతకుముందు నది ఉండేటప్పుడు మన తాత మనం ఎప్పుడో పుట్టక ముందు నది ఉండేటప్పుడు పదకొండు పిండాలు నదిలో వేసేవారు. మరి ఇంకో పదకొండు పిండాలు ఎక్కడ వేసేవారు?
అక్కడ విష్ణు పాదం దగ్గర పెట్టేవారు. ఇంకో పదకొండు పిండాలు సీతమ్మ మర్రి చెట్టు దగ్గర పెట్టేవారు. ఇందాక ఎవరో అడిగారు చెట్టు దగ్గర చేయలేదని అవుతాయి. మూడు ఇక్కడ చేసి ఒక చోట, అంటే ఇక్కడ మూడు చోట్ల పెడతారు. ఇక్కడ ఒక చోటే పిండ ప్రదానం చేసి, ఇప్పుడు నది లేదు కాబట్టి ఒకటి ఆవుకు పెడతారు ఒక భాగం, రెండో భాగం విష్ణు పాదానికి పెడతారు, మూడో భాగం సీతమ్మ మర్రి చెట్టు దగ్గర పెడతారు. ఓకేనండి. మరి ఇక్కడ ఏ దానం చేసుకోవాలో చెప్పానా? చెప్పలేదు. కాశీకి రెండు అర్థాలు ఉంటాయి. ఒకటి కాశీ మరణాత్ ముక్తి, రెండు కాశీ వాసం ఫలం లభే. అంటే అర్థం ఏమిటి? కాశీ వెళ్తే మన శరీరాలు వదిలేని శాస్త్రం చెప్తుంది. మరి రెండు వేల కిలోమీటర్లు మన శరీరాలు వదులుకోవడానికి వస్తామా? దర్శనం పిండ ప్రదానం కోసం వస్తామా? శరీరాలు శరీరాలు వదులుకోవడానికి రాం, దర్శనం పిండ ప్రదానం కోసం వస్తాం. కాబట్టి కాశీలో ఎన్ని ఘాట్లు ఉన్నాయో తెలుసా మీకు? ఎన్ని? ఓకే, కరెక్ట్ గా చెప్పారు, అరవై నాలుగు ఘాట్లు. ముఖ్యమైన ఘాట్ ఏదో తెలుసా? ఆ యొక్క మణికర్ణికా ఘాట్లో మధ్యాహ్నం పన్నెండు గంటలకు స్నానం చేసి మన ఒంటి మీద ఏదైనా తువాలు కానీ బట్ట కానీ రుమాలు కానీ మనకి తాకి ఆ నదిలో వదిలితే శరీరం వదిలిన పుణ్య ఫలితం మనకు లభిస్తుంది. మరి ఇంకోటి కాశీ వాసం ఫలం లభిస్తుంటే, నేను కాశీ వెళ్ళి పండు వదిలేశాను, కాయగూర వదిలేశాను, ఆకుకూర వదిలేశాను, విన్నారా? ఇక్కడ అందరూ నాకన్నా ముందు పుట్టే ఉన్నారు కాబట్టి విన్నా వినే ఉంటారు. కానీ కాశీలో కాదు, ఎక్కడ వదలాలి? గయలో వదలాలి. ఈ పూజ అంతా అయిపోయిన తర్వాత గయా పండా వస్తాడు. పండులో ఒకటి, కాయగూరలో ఒకటి, ఆకుకూరలో ఒకటి వదలాలి. కానీ రూలుగా విష్ణు స్వామి వారు ఏం చెప్పారు? మనకి ఏ పండు నచ్చితే ఆ పండు, ఏ కాయగూర నచ్చితే ఆ కాయగూర, ఏ ఫలం నచ్చితే ఆ ఫలం వదలమని చెప్పారు. మరి మన ఆంధ్ర, తెలంగాణ, తమిళనాడు, కర్ణాటక వాళ్ళు చాలా తెలివైన వాళ్ళని. మన కాకరకాయలు నచ్చవు, టెంకాయలు నచ్చవు, వంకాయలు నచ్చవు, మేడిపండు నచ్చదు, మర్రాకు నచ్చదు, నచ్చని వదులుతాం. కానీ మనకి నచ్చినవి వదలాలి. ఓకేనా స్వామి? రూలుగా అయితే పండు కాయలు కాదు, ఏం వదలాలి? కామ క్రోధ మోక్షాలు వదలాలి. ఏం వదలాలి? కామ క్రోధ మోక్షాలు. కానీ మానవుడు అన్నవాడు అవి వదలలేడు కాబట్టి ఏం వదులుతాం? పండులో ఒకటి, కాయగూరలో ఒకటి, ఆకుకూరలో ఒకటి వదలాలి. ఓకేనా స్వామి? మరి నేను గయలో పిండం చేసేసాను, కాశీలో పిండం చేసేసాను, అలహాబాద్లో పిండం చేసేసాను, బ్రహ్మకపాలంలో పిండం చేసేసాను, నా ఇంట్లో తండ్రికి తల్లికి తిని మానేస్తానంటే ఆ పప్పులు ఉడికించుకోకూడదు. మనం మనం బతికున్నంత వరకు కూడా తండ్రి జన్మనిచ్చారు కాబట్టి మన పితృదేవతకి నువ్వులు దర్భలు ఎంత వదిలితే మనకంత మంచిది. తండ్రికి తండ్రి, ఓకేనండి. మరి చనిపోయిన వారికి రూపాలు ఉంటాయా? ఉండవు. చనిపోయిన వారికి రూపం ఉంటుందా? మనకంటే రూపం ఉంటుంది, చనిపోయిన వారికి ఉండవు. కాబట్టి మరి ఈ పిండి రూపాలే వేస్తారు. తిది రోజు తండ్రి వసురూపం, తాత రుద్ర రూపం, ముత్తాత ఆదిత్య రూపం, వసురూపం, రుద్రరూపం, ఆదిత్య రూపం, రూపాల పేర్లు పితుహు, పితామహ, ప్రపితామహ సంస్కృతంలో చేసుకుంటే. మరి ఇక్కడ ఓన్లీ పిండ ప్రదానం ఉంటుంది. మరి కాశీలో పిండ ప్రదానం ఉంది. ఇరుగు పొరుగు బంధుమిత్రులకు ఇవ్వాలి. మరో భాగం ఏదైనా రాగి చెంబులో పెట్టుకుని దేవుని మూల పెట్టుకుని మీరు రోజు స్నానం చేసిన దాంట్లో ఒక చుక్క నీళ్ళు పోసుకుని స్నానం చేస్తే ఏమవుతుంది? ఎక్కడ చేసిన స్నానం పుణ్య ఫలితం లభిస్తుంది? త్రివేణి.
ఈ యొక్క మూడో భాగం ఎక్కడ పట్టుకుని వెళ్ళాలంటే రామేశ్వరం పట్టుకుని వెళ్ళాలి. మరి రామేశ్వరం పట్టుకుని వెళ్ళి అక్కడ శివుడికి అభిషేకం చేసి అక్కడ ఏముంటుంది? ఇసుక ఉంటుంది. ఆ ఇసుక మళ్ళీ ఎక్కడికి తేవాలి? పప్పులో కాలేశారు, కాశీ కాదు, త్రివేణి సంగమం తేవాలి. త్రివేణి సంగమం తెచ్చి అక్కడ లింగం తయారు చేసి మూడు పాలాభిషేకం చుక్కలు చేసి త్రివేణి సంగమంలో కలిపితే కాశీ దానం అంటారు. వేణీ దానం అంటే సంస్కృతంలో అంటారు స్వామి. ఎందులో అంటారు? సంస్కృతంలో అంటారు. తెలుగులో చూసుకుంటే ఆడవారి యొక్క జుత్తు, మళ్ళీ అక్కడ ఏం పారుతుంది? అక్కడ ఏం పారుతుంది? నది. ఆడవారి తెలుగులో ఏంటి? ఆడవారి యొక్క జుత్తు నది. మరి అక్కడికి భర్తకి పాదపూజ చేసి ఆడవారిని భర్త కుడి తొడవి కూర్చోబెడతారు. మరి మానవ జీవన పరిలో మీకు తెలిసి ఎన్ని పెళ్ళిళ్ళు? మూడా? ఎవరు చెప్పారు? మూడు చేస్తారా?